Garuda Express, an international courier service.
Sunami sudhakar Nagababu ఎందుకు తన్నాడు? ఇప్పుడు ఇదే అందరి నోట్లో నానుతున్న టాపిక్. ఎందుకంటే ప్రముఖ టీవీ ఛానల్లో వస్తున్న ఓ హిట్ comedy షో jabardasth లో నాగబాబుపై చేయేశాడు పార్టిసిపెంట్ sunami sudhakar. షోలో భాగంగా సెటైర్లు, స్కిట్స్కు ఎప్పుడూ పడి పడి నవ్వే షో జడ్జి నాగబాబుకు ఒక్కసారిగా ఒళ్ళు మండిపోయిందిట. కోపం కట్టలు తెంచుకుంది. తనపై చేయి వేసిన సునామీ సుధాకర్ను ఒక్కసారిగా కూర్చున్న సీట్లో నుంచి లేచి కాల్తో ఒక తన్ను తన్నేశాడు. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి సెట్లో ఉన్న వారంతా అవాక్కైపోయారట. పక్కనే ఉన్న మరో పాపులర్ జడ్జి roja కూడా స్టన్ అయిపోయింది. ఈ కార్యక్రమానికి యాంకర్గా వ్యవహరిస్తున్న anasuya కూడా బిత్తరపోయిందట. సరదాగా జోకులు వేస్తూ ప్రోగ్రాంని ఎంజాయ్ చేసే నాగబాబుకి అంత కోపం రావటం ఎవరూ ఊహించలేకపోయారట. తోటి పార్టిసిపెంట్స్ కూడా నాగబాబును అలా ఎప్పుడూ చూడలేదు అంటున్నారు. సరే, ఏది ఏమైనా ఓవర్ యాక్షన్ చేస్తే ఎవరైనా ఎవరితోనైనా మూల్యం చెల్లించుకోక తప్పదని ఈ సన్నివేశంతో అర్థమైనట్టుంది jabardasth పార్టిసిపెంట్స్కు. అందుకే nagababu అంతలా సీరియస్ అయినా ఎవరూ ఏమీ అనలేదట.